హాయ్ అండి అందరికీ. lining క్లాత్ మరియు అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి ఏ విధంగా అతికించుకోవాలి అని నేను మొన్న ఒక వీడియో చేశానండి. అది గమ్ పెట్టిన తర్వాత ఐరన్ చేసి ఏ విధంగా అతికించాలో నేను చూపించానండి. కానీ అందరి దగ్గర iron box ఉండదు కదండి. iron box లేని వాళ్ళు ఏ విధంగా అతికించుకోవాలో నేను చూపిస్తానండి. ఈ విధంగా గమ్ అనేది రెండు భాగాలకి పెట్టేసుకోండి. గమ్ పెట్టేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది lining క్లాత్ పైన ఈ విధంగా వేయండి. వేసి ఇలా చేత్తో నీట్గా నెమ్మదిగా ఇలా అనుకోండి. ఇది స్ట్రైట్ కటింగ్ అండి, బోట్ నెక్ ప్రిన్స్ కట్ అండి. స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి నేను పైకి స్ట్రైట్గానే అంటున్నాను. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే ఈ విధంగా క్రాస్ వస్తుందండి. అది ఒకసారి చూసుకొని చేత్తో నెమ్మదిగా ఇలా ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత స్కేల్ తీసుకోండి. ఒక స్కేల్ తీసుకొని మనము గమ్ ఎక్కడైతే పెట్టామో అక్కడ స్కేల్తోని ఈ విధంగా అనుకోండి. ఇలా స్ట్రైట్గా నెమ్మదిగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అనుకోండి. అయితే అన్ని క్లాత్లు ఒకే విధంగా ఉండవండి. ఇలా డైరెక్ట్గా మనం iron box లేకుండా ఈ విధంగా జాయింట్ చేస్తే అన్ని క్లాత్లకి అతుక్కోదండి. ఒకసారి అది చూసుకోండి.